ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శివానందలహరి స్తోత్రంలో 5వ శ్లోకం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతినటన హాస్యేష్వ చతురః కథం రాజ్ఞాం ప్రీతిర్మయి భవతి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అనే శ్లోకం. గత శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుడిని మాత్రమే శరణు వేడాలి అనేటువంటి భావాన్ని ప్రకటించారు. పరమేశ్వరుడు తప్ప, ఉత్తమోత్తమమైనటువంటి దైవం తప్ప వేరే ఏమీ అక్కరలేదు అనేటువంటి భావాన్ని ప్రకటించారు. అలా వేరే దైవం అక్కరలేదు అనేది ఎందుకు? అసలు దైవం దాకా కూడా ఎందుకు? దైవం కాకుండా వెంటనే ఫలితాలను ఇచ్చేటువంటి మానవులలో ఉత్తములను ఎన్నుకోరాదా? మానవులలో ఉత్తములైనటువంటి వారు, అధికారంలో ఉన్నవారు, రాజులు లేదా పదవిలో ఉన్నవారు లేదా ధనవంతులు, జమీందారులు, ఇలాంటి వారిని ఎన్నుకోరాదా? ఎన్నుకుంటే తొందరగా ఫలితం కనిపించేస్తుంది కదా. ఉత్తమోత్తమమైన ఫలితం ఎప్పటికో వచ్చేటువంటి ఫలితం ఎందుకు? పోనీ దేవతలు, సామాన్య దేవతలు ఇచ్చేటువంటి ఉత్తమ ఫలితాలు అవి మాత్రం ఎందుకు? ఇవేమీ కాకుండా సామాన్య ఫలితాలు, ఈ లోకంలో కలిగేటువంటి ఫలితాలు ఇవి కోరుకుని దాన్ని ఇచ్చేటువంటి చిన్న చిన్న మనుషుల్నే, మానవుల్నే వేడుకోరాదా అనేటువంటి సందేహం ఎవరికైనా కలుగుతుందేమో. దాని వలన పెద్దగా లాభం లేదు సరికదా, ఆ పని చేయటంలో కావలసినటువంటి కనీస అధికారాలు, కనీస అర్హతలు నాకు లేవు. అందువలన ఆ పనులేమీ నేను చెయ్యను, కేవలం పరమేశ్వరుణ్ణే శరణు వేడతాను అనే భావన పాఠకుల యొక్క మనసులో బాగా బలంగా గుచ్చుకుపోవటానికి ఈ శ్లోకాన్ని ఆచార్యుల వారు ప్రారంభిస్తున్నారు. ఏమంటున్నారు? స్మృతౌ, ధర్మశాస్త్రానికి మూలభూతాలైనటువంటి మనుస్మృతి మొదలైనటువంటి గ్రంథాలలో నాకేమి పాండిత్యం లేదు. శాస్త్రే తర్క వ్యాకరణ పూర్వోత్తర మీమాంసాది శాస్త్రాలలో కానీ, సాంఖ్య యోగాది శాస్త్రాలలో కానీ, ఇంకా మానవులకు హితాన్ని బోధించేటువంటి వేదానుసారి శాస్త్రాలలో కానీ నాకు పాండిత్యం లేదు. వైద్యే, నాకేమీ వైద్యశాస్త్రంలో పరిచయం లేదు.
శకున కవితా గాన ఫణితౌ, శకునాలను చెప్పేటువంటి శాస్త్రం శకున శాస్త్రం, దాంట్లో నాకేమి పాండిత్యం లేదు. కవిత్వం చెప్పటం రాదు. గానఫణితౌ అందంగా పాడటం చేత కాదు. పురాణే పురాణాలు చెప్పటం అస్సలు చేత కాదు. మంత్రే మంత్రశాస్త్రాన్ని నేనేమీ అధ్యయనం చేయలేదు కాబట్టి మంత్రశాస్త్రాన్ని అందులో ఉండేటువంటి విషయాలను బోధించటం నా వల్ల కాదు. స్తుతి నటన హాస్యేష్వచతురః, స్తుతులు ఇతరులను స్తుతి చేయటంలో నేనేమీ చాతుర్యం ఉన్నవాణ్ణి కాదు. నటించటంలో నాకు అస్సలు చాతుర్యం లేదు. హాస్యేషు అచతురః, నవ్వించటం కూడా నాకేమీ చేత కాదు. నవ్వించటంలో కూడా నేనేమీ చతురుడిని కాను. ఇలాంటి వాడి మీద కథం రాజ్ఞాం ప్రీతిర్మయి భవతి, కాస్తంత అధికారం ఉన్నవారో మరొకరో అలాంటి వారు నాకేదో లౌకికంగా చిన్న ఫలితాన్ని ఇవ్వగలిగిన వారు ఎవరైనా ఉన్నా వారికి నా మీద ప్రేమ ఎక్కడి నుంచి కలుగుతుంది? కథం రాజ్ఞాం ప్రీతిర్మయి భవతి. ఇవన్నీ కాదు, కోహం పశుపతే, అసలు నేనెవరో నాకు సరిగ్గా తెలియకుండా ఉంది, నన్నే నేను తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఇటువంటి వాడిని నేను ఏం చేయగలనాను, ఏం చేస్తాను, ఏం చేసి ఏ ఫలితాన్ని పొందగలుగుతాను? అందుకని ఇవేమీ నాకొద్దు. పశుపతే, పశుప్రాయుడైనటువంటి ప్రతి జీవుడికి పతిగా ఉండేటువంటి ఓ మహానుభావుడా, పశుం పశుప్రాయుడిగా అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతున్నటువంటి మాం నన్ను సర్వజ్ఞ ఓ సర్వజ్ఞుడా, ప్రథిత శృతి స్మృతి ఇతిహాస పురాణాలలో ప్రసిద్ధుడై ఉన్నవాడా, కృపయా దయతో పాలయ పాలించు విభో, సర్వత్రా వ్యాపించి ఉండేటువంటి ఓ స్వరూపమా, నన్ను నువ్వే పాలించు, నేను నిన్నే శరణు వేడతాను, నిన్ను తప్ప ఇతరులను శరణు వేడను అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అంటున్నారు. ఇలాంటి భావన చేసి నాకు లౌకికమైనటువంటి ఫలితాలు వద్దు, లౌకికమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి ఏ విద్యలు నా దగ్గర లేవు, నాకు కేవలం నేనెవరో నాకే తెలియనటువంటి అజ్ఞానం మాత్రమే ఉంది. ఇట్లాంటి అజ్ఞానంతో కూడినటువంటి నన్ను నువ్వు తప్ప ఎవరూ కాయలేరు, నువ్వు తప్ప ఎవరూ పరిపాలించలేరు, కాబట్టి నువ్వే నన్ను పరిపాలించు అనేటువంటి వినయపూర్వకమైనటువంటి భక్తిని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ప్రకటిస్తున్నారు. ప్రకటించడం చాలా చక్కగా అందంగా ప్రకటిస్తున్నారు. కొంతమందికి ధర్మశాస్త్ర గ్రంథాలు, ధర్మశాస్త్రంలోని మూల గ్రంథాలు చక్కగా తెలిసి ఉండవచ్చు. వారు వారి దగ్గరికి వచ్చిన వారికి కానీ, లేదా వారే ఎవరి దగ్గరికైనా వెళ్ళి వారికి కానీ తమకు తెలిసినటువంటి ఆ ధర్మశాస్త్ర విషయాలను బోధించగలరు. బోధించి లౌకికమైనటువంటి వృత్తిని పొందితే పొందవచ్చు.
కానీ నాకు అలాంటి జ్ఞానమేం లేదు. స్మృతౌ. కొంతమంది శాస్త్ర విద్వాంసులు ఉంటారు. ఆ శాస్త్ర విద్వాంసులు కొంతమంది లౌకికమైనటువంటి శాస్త్ర విద్వాంసులు, సైంటిస్టులు వాళ్ళు ఉంటారు. అలాగే కాస్తంత ప్రాచీన శాస్త్రాలు, తర్క వ్యాకరణ పూర్వోత్తరమీమాంసలు, సాంఖ్యయోగాలు మొదలైనటువంటి శాస్త్రాలు అవి తెలిసినటువంటి, వాటిలో పరిశ్రమ చేసినటువంటి, వాటిలో చక్కటి జ్ఞానం కలిగినటువంటి విద్వాంసులు వారుంటారు. వారు కూడా ఇంతకుముందు చెప్పిన వారిలాగానే వృత్తిని పొందొచ్చు, లౌకికమైనటువంటి ఫలితాలను పొందితే పొందవచ్చు. కానీ నాకు ఆ జ్ఞానం కూడా సరిగ్గా లేదు. స్మృతౌ శాస్త్రే. వైద్యే, వైద్యులకి కలిగేటువంటి లాభాలు, వైద్య జ్ఞానం ఉండేటువంటి కలిగే లాభాల గురించి మనం ప్రత్యేకించి చర్చించుకోనక్కర్లేదు. కాబట్టి వైద్యులకు కలిగేటువంటి లాభం కూడా నాకు కలిగే అవకాశం లేదు, ఎందుకంటే నాకు వైద్యశాస్త్ర పరిచయం లేదు. రేర్గా కొంతమందికి శకున శాస్త్రం తెలిసి ఉంటుంది. శకున శాస్త్రం కాస్తంత మరుగున పడిన శాస్త్రమే అని చెప్పుకోవాలి. ప్రయాణాలకు బయలుదేరుతున్నప్పుడు లేకపోతే వేరువేరు సందర్భాలలో ఆయా పశు పక్ష్యాదులు వ్యవహరించేటువంటి తీరు, లేదా మన శరీరంలోనే జరిగేటువంటి చిన్న చిన్న పరిణామాలు, చిన్న చిన్న క్రియలు ఏ విధమైన ఫలితాలను ఇస్తాయి అని తెలుసుకునేటువంటి శాస్త్రం శకున శాస్త్రం అనే పేరుతో ప్రాచీన కాలంలో ప్రసిద్ధంగా ఉండేది. ఆ శకున శాస్త్రం వచ్చిన వారికి కలిగేటువంటి ప్రయోజనాన్ని గురించి చెప్పుకోనక్కర్లేదు. వారికి ఆ శకున శాస్త్రం గనక తెలిసి దానికి తగ్గట్లుగా గనక వారు చెబితే, వారు చెప్పింది చెప్పినట్లు గనక జరిగితే ఇంకా వారికి తిరుగుండదు అని చెప్పుకోవచ్చు. కానీ ఆ శకున శాస్త్రం అంటే నాకు ఏమీ తెలియదు. పోనీ కవిత్వం మా గురించి మాట్లాడుకుందామా అంటే, కవిత్వం వచ్చిన వారికి, కవిత్వం చెప్పగలిగిన వారికి, కవితలను అందగా అల్లగలిగిన వారికి, ఆ అందంగా అల్లినటువంటి కవితలను చక్కగా ప్రపోజ్ చేయగలిగిన వారికి, బాగా ప్రజెంట్ చేయగలిగిన వారికి చక్కటి ఫలితాలు లోకంలో దక్కవచ్చు. కానీ నాకు కవిత్వం అనేది ఏమీ రాదు. వీరందరికంటే కూడా గానఫణితవు, గాయకులకు మంచి విలువే ఉంది ఏ కాలంలోనైనా సరే. వారు చక్కగా గనక అందంగా హృదయంగా గనక పాడితే వారికి చాలా బహుమతులు వచ్చేందుకు అవకాశం ఉంది. కానీ నా కంఠం గానానికి ఏమాత్రం అనుకూలంగా లేదు. గానఫణితవు నాకేమీ చాతుర్యం లేదు. పోనీ పురాణాలు చెప్పుకుందాము అంటే కొంచెం కష్టంగానైనా సరే పురాణాలు వినేవాళ్ళు ఉన్నారు. పురాణాలు చెప్పేవారికి కాస్తంత వృత్తి దొరికేందుకు అవకాశం ఉంది. కానీ నాకు ఆ పురాణం ఏం తెలియదే. మంత్రశాస్త్రం కొంతమందికి మంత్రాల మీద తంత్రాల మీద నమ్మకం లేకపోయినా మరికొంతమందికి అయితే మంత్రతంత్రాల మీద నమ్మకం ఉంది కాబట్టి మంత్రశాస్త్రం తెలిసిన వారికి కూడా కాస్తంత విలువ ఉన్నమాట వాస్తవం. కానీ ఆ మంత్రాలేవి నాకు తెలియవు, ఆ మంత్రశాస్త్రం గురించినటువంటి పరిచయం లేదు, దాంట్లో నేనేమి పరిశ్రమను చేయలేదు. కాబట్టి నాకు ఇలాంటి శాస్త్రాల వలన, ఇలాంటి విద్యల వలన కలిగేటువంటి లౌకికమైన ఫలితాలు అందనే అందవు.
ఇలాంటి విద్యలను గౌరవిస్తే గౌరవిస్తారేమో, కానీ ఆ గౌరవం నాకు దక్కేందుకు ఛాన్స్ లేదు అని విద్యల ద్వారా కలిగేటువంటి గౌరవం, విద్యలలో ఉండవలసినటువంటి చాతుర్యం ఇవేవి నాకు దక్కేందుకు అవకాశం లేదు, నాలో లేవు అనే విషయాన్ని చెప్తున్నారు. వీటితో పాటు చమత్కారంగా స్తుతి నటన హాస్యేష్వచతురః అని కూడా జోడిస్తున్నారు. విడిగా కలుపుతున్నారు వీటిని. విద్యలు ఉండటం, ఆ విద్యలను ప్రదర్శించి లౌకికమైనటువంటి లాభాలను పొందటం ఒక తీరు అయితే, అసలు విద్యలతో సంబంధం లేకుండా ఈ లోకంలో ఎన్నెన్నో లాభాలను పొందవచ్చు. ఎట్లా పొందవచ్చు అంటే, ఏ విద్యతోనూ సంబంధం లేకుండా, ఏ విద్యను ప్రదర్శించకుండా మనకి ఎక్కడ పని కావాలో అక్కడ స్తుతి చేస్తే, వారిని గనక పొగిడితే వారు ఏమైనా మన పనులు చేసి పెట్టచ్చు, మనకు లాభాలను కలిగించవచ్చు. కానీ స్తుతి చేయటం అనేది అంత సులభమైన విద్య ఏమి కాదు. స్తుతి చేయటం అనేది అంత సులభమైనటువంటి పనేం కాదు. కొన్నిసార్లు ఇది దారి తప్పి ఎటో కూడా వెళ్ళవచ్చు. ఉదాహరణకి రాజుగారి చిన్నరాణి గారిని చక్కగా పొగిడి, మీ చిన్నరాణి గారంత మంచి మనిషి లేదు అని గనక పొగుడుదామని ప్రయత్నం చేస్తే ఎటు వెళుతుందో ఎటు దారి తీస్తుందో వేరే చెప్పనక్కర్లేదు కదా. స్తుతిలో ఉండేటువంటి ఇబ్బందులు స్తుతిలో ఉన్నాయి. ఆ స్తుతిలో చాతుర్యం లేని వాళ్ళు, స్తుతి ఎటు పోతోంది అని చూసుకోలేని వాళ్ళు గనక స్తుతి చేస్తే ఏమైపోతుందో వేరైనా చెప్పనక్కర్లేదు. నేను స్తుతి చేయటం రాని కోవలోకి చెందినవాణ్ణి కాబట్టి నాకు స్తుతి ద్వారా ఏ ప్రయోజనము అందదు అని అంటున్నారు. ఏ విద్యలున్నా లేకపోయినా నటించటం గనక చేతనైతే, నటించటం అంటే అభినయ శాస్త్రమో లేకపోతే నాట్య శాస్త్రమో ఇలాంటి విద్యకు సంబంధించింది కాకుండా సామాన్యంగా లోకంలో నటించేటువంటి సామాన్య నటనను గనక చేయగలిగినట్లయితే కొన్నిసార్లు లాభాలు పొందేందుకు అవకాశం ఉంది. నటించి కొన్ని సందర్భాల్లో కొంతమంది లాభాలు పొందుతూ ఉంటే ఉండవచ్చు. కానీ ఆ లాభం నాకు దక్కేందుకు ఛాన్స్ లేదు, ఆ లాభం నాకు దక్కదు. ఎందుకంటే నటనే అచతురః. నటనం చాలా కష్టమైనటువంటి వ్యవహారం, చాలా జాగ్రత్తగా నటించాలి. కొద్దిగా చిన్న మార్పు వచ్చినా ఆ నటన కాస్తంత ఎక్కువైనా తక్కువైనా సరే అది చాలా ఇబ్బందులకు గురి చేయవచ్చు. ఉదాహరణకు ఒక విద్వాంసుడే ఆయన పొట్టకూటి కోసం ఒక జమీందారు గారి దగ్గర చేరాడు. ఆ జమీందారు గారికి ఈ విద్వాంసుడి యొక్క విద్య మీద పెద్దగా శ్రద్ధ లేదు. ఈయన ఏం విద్య నేర్చుకుని నా దగ్గరకు వచ్చాడు, ఆ విద్య ద్వారా నాకు నా దేవుడికి ఏమి ఉపయోగం అనే విషయం మీద ఆయనకి ఏం శ్రద్ధ లేదు. ఆ విద్వాంసుడికి చెస్ ఆడటం, చదరంగం ఆడటం చాలా బాగా వచ్చు. ఈ జమీందారు గారికి కూడా చదరంగం మీద చాలా శ్రద్ధ, చదరంగం అంటే ఇష్టం.
అందువలన చదరంగం ఆడటం కోసం తన ఆస్థానంలో, తన దేవిడిలో విద్వాంసుడిగా ఆయన్ని నియమించుకున్నాడు. ఈ విద్వాంసుడి పని ఏంటంటే రోజు వెళ్ళి జమీందారు గారితో చెస్ ఆడాలి. ఆడటం అంటే ఎలా ఆడాలి అంటే నటిస్తూ ఆడాలి. ఎలా నటించాలి అంటే చాలా బాగా ఆడుతున్నట్లు చూపించాలి. ఎత్తులకి పై ఎత్తులు వేస్తూ ఉండాలి. కానీ ఎక్కడో తెలియకుండా ఎలా ఓడుతున్నాము, ఎక్కడ తప్పు చేశాము అని తెలియకుండానే తప్పు చేయాలి, ఓడిపోవాలి. ప్రతిరోజు ఇది జరగాలి. ఏదో ఓడిపోవాలి కదా అని కాయలన్నింటినీ వాళ్ళు తినేసేటట్లుగా పెట్టి ఓడిపోతామంటే కుదరదు. చక్కగా ఆడాలి. ఆడుతూ ఆడుతూ నిజంగా సహజంగానే తప్పు చేసినట్లుగా కాస్తంత చూపించాలి. చూపించి ఆ నటన ద్వారా ఆ జమీందారిని గెలిపించాలి. రోజు ఈ నాట్యం లేదా ఈ నటనం అనేది జరుగుతూ ఉండాలి అనేది వ్యవహారం. రోజు కష్టపడి ఆయన చేస్తూనే చేస్తూనే ఉండేవాడు. ఒకరోజు పాపం ఆటలో పడిపోయి మై మరచిపోయి ఏం ఆడుతున్నానో చూసుకోకుండా రాజుగారికి, అంటే ఈ జమీందారు గారికి చెక్ పెట్టేశాడు. చెక్ పెట్టేసిన తర్వాత కనిపించింది, ఓహో నేను చెక్ పెట్టాను, మామూలుగా ఇంత దాకా రానివ్వకూడదు, ఇంత దాకా ఆయన ఓడిపోయే పరిస్థితి రాకూడదు, అది చూసుకోలేదు అని తెలిసింది, గుర్తొచ్చింది. ఆ గుర్తు రావటం రావటం భయమేసింది, మన ఉద్యోగం ఏమైపోతుందో అనేటువంటి భయం దాకా వెళ్ళింది. చెమటలు పోసేసినాయి. ఆ చెమటలను తుడుచుకుంటూ, ఆహాహాహా జమీందారు గారు ఈరోజు ఎంత బాగా ఆడారో, నాకు చెమటలు కూడా పట్టించేశారు అని దాన్ని కవర్ చేద్దామని నటన ప్రారంభించాడు. ఈయన ఏమి నటించినా ఏం చేసినా సరే జమీందారు గారి కోపం రాక తప్పలేదు. తప్పకుండా ఆయన వెంటనే ఆయన ఉద్యోగంలోంచి తీసేసి ఇలాంటి వాడిని ఇంకోటిని చూసుకోవాలి అనేటువంటి అభిప్రాయానికి గురయ్యాడు అని చిన్న కథ, జరిగిన కథే ఉంది. దాని ప్రకారం నటించటం, అందులోనూ లోకంలో నటించటం అనేది చాలా కష్టం అని తెలుస్తోంది. అందులోనూ నాలాంటి తెలివి తక్కువ వాడికి, నటనం మీద ఏమాత్రం అవగాహన లేని వాడికి ఈ నటనం లేదా నటించటం అనేది చాలా కష్టమైన పని. కాబట్టి ఇలాంటి పని నాకు వద్దు, నాకు చేత కాదు అని ఇందులో కలిపి చూపిస్తున్నారు. చివరిది హాస్యేష్వచతురః. ఇటు నటనం వద్దు, అటు స్తుతులు వద్దు, విద్యలు వద్దు, ఏమీ వద్దు. హాస్యం గనక చేయగలిగినట్లయితే ఆ హాస్యం ద్వారా ఏ లాభమైనా అందుకోవచ్చు. జోక్స్ ప్లే చేస్తూ ఉండటము లేదా ఆ నవ్వించే పనులు చేస్తూ ఉండటం, వాటి ద్వారా ఎన్ని లాభాలైనా పొందొచ్చు అని అనుకోవచ్చు లోకంలోనూ. ఇంతకుముందు రాజులు వాళ్ళ వాళ్ళ పనులలో చాలా బిజీగా ఉండేవారు కాబట్టి వారికి కాస్తంత ఎంటర్టైన్మెంట్ కలిగించటానికి విదూషకుడు అనేటువంటి ఒక ఉద్యోగే ఉంటూ ఉండేవాడు. అతని పని సందర్భం దొరికినప్పుడల్లా సందర్భంతోనో లేదా అసందర్భంగానో రాజుగారిని నవ్వించే పనిని చేపట్టడం.
రాజుగారిని నవ్వించాలి, ఏదో ఒకటి చేసి నవ్వించాలి, చిత్రచిత్రమైన మాటలు చెప్పి నవ్వించాలి, లేదా చిత్రచిత్రమైనటువంటి వేషాలతో వచ్చి నవ్వించాలి. అది అతని ఉద్యోగం. ఈ ఉద్యోగంలో ఉన్నంత మాత్రాన, ఈ నవ్వించటమే పనిగా పెట్టుకున్నంత మాత్రాన వీళ్ళు ఎప్పుడూ సక్సెస్ అవుతారు అని చెప్పేందుకు ఏమీ లేదు. జోక్ అనేది కనుక మిస్ఫైర్ అయితే ఎంత ఇబ్బంది కలుగుతుందో చెప్పనక్కర్లేదు. జోక్ పేలకపోతే ఒక ఇబ్బంది అయితే, అది మిస్ఫైర్ అయితే మాత్రం వచ్చే ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే రాజుగారు పెట్టుకున్న ఒక విదూషకుడు రాజుగారిని నవ్వించడానికి పాపం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. రోజుకో రకంగా ప్రయత్నం చేస్తున్నాడు. కొన్నిసార్లు పేలుతున్నాయి, కొన్నిసార్లు పేలటం లేదు, ఏదో తన తంటాలేవో పడుతున్నాడు. ఒకరోజు మంచి స్వింగ్లో ఉన్నాడు, రాజుగారు కూడా మంచి మూడ్లో ఉన్నట్టున్నారు. ఇంకా జోకుల మీద జోకులు వేయటం మొదలుపెట్టాడు. ఆ వేయటం వేయటం రాజుగారి మీదే జోకులు వేయటం మొదలుపెట్టాడు. ఎలా వేశాడు? రాజుగారికి ఉన్నవి రెండు అడ్డకాళ్లే కదా, గుర్రానికి ఒకవైపు ఒక అడ్డకాలు, రెండో వైపు రెండు అడ్డకాలు వేస్తే ఆయన అందం చూడక్కర్లేదు కదా అని అన్నాడు. సభాసదుల్లో నవ్వాలా నవ్వకూడదా అనే సందేహం వచ్చే లోపలే రాజుగారు కొంచెం సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న మనిషి, ఆయన పగలబడి నవ్వాడు. నవ్వేసరికి సభాసదులు కూడా నవ్వారు. దాంతో కొంచెం ఈ విదూషకుడు ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళి, అసలే రాజుగారికి మెల్లకన్ను కదా, ఒక కన్ను కాశ్మీర్కి ఒక కన్ను కన్యాకుమారికి ఉంటుంది, ఎటు చూస్తాడో తెలియదు అని ఇంకో జోకేశాడు. దాని మీద కూడా రాజుగారు పగలబడి నవ్వాడు. ఇలా రాజుగారికి చెందిన అవయవాలన్నిటి మీద, చేతులు కాళ్ళు అన్నిటి మీద ఏవో జోకులు వేస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు. అన్నిటికీ రాజుగారు మంచి మూడ్లో ఉండి నవ్వుతున్నాడు. చివరికి అసలే రాజుగారికి బట్టతల కదా అని ఏదో చెప్పబోయాడు. చెప్పబోయేసరికే, సగంలో ఉండేసరికే రాజుగారి మొహం వివరణమైపోయింది. రాజుగారి మొహం ఎర్రబడిపోయింది. కోపం వచ్చినటువంటి ఆనవాళ్లు తెలిసిపోయినాయి. విదూషకుడికి అర్థం కాలేదు, ఎందుకు ఇన్ని జోకులు వేస్తే నవ్విన ఈ రాజుగారు ఈ జోకుకే నవ్వలేదెందుకు? మిగతావన్నీ ఆయన మీదే వేశాను, ఆయన మీద వేసినా సరే పగలబడి నవ్వాడు, అందరినీ నవ్వేట్టుగా ప్రోత్సహించాడు, దీనికి మాత్రమే ఎందుకు నవ్వలేదు అని పాపం అతనికి డౌట్ వచ్చింది. అతను చూసుకోని అంశం, అతనికి తెలియని అంశం, ఇంతవరకు వేస్తూ వచ్చినటువంటి రాజుగారి అవయవాల మీద వేసిన ఏ జోకు నిజం కాదు. రాజుగారికి ఏమి అడ్డకాళ్ళు లేవు, మెల్లకళ్ళు లేవు, లేదా మరొక అంగవైకల్యం లేదు, ఏమీ లేదు. కానీ చివరిగా చెప్పినటువంటి బట్టతల అనేది మాత్రం నిజం, జోక్ కాదు అది. ఆ రాజుగారికి నెపోలియన్కి ఉన్నంత మహాబట్టతలే ఉంది. ఆ బట్టతల గురించి అతను ప్రస్తావన చేసేసరికి రాజుగారికి కోపం వచ్చేసింది. అంటే జోక్ మిస్ ఫైర్ అయింది. దాంతో ఆ విదూషకుడు ఉద్యోగం కాస్త ఊడిపోయింది. అతను రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది హాస్యం చేయటంలో చాతుర్యం లేకపోతే అసలు హాస్యాన్నే ఎందుకుంటే వచ్చేటువంటి ఇబ్బంది అని చెప్పుకోక తప్పదు.
ఇలా హాస్యం చేయటమే కొంచెం రిస్క్తో కూడిన పని అయితే అందులో చాతుర్యం లేని వాడిని, నాలాంటి వాడిని నేనేం చేస్తాను? లేని వాళ్ళకి హాస్యం చేయటంలో చాతుర్యం లేని వాళ్ళకి ఈ హాస్యం చేయటంలో ప్రవేశం అనేది ఎందుకు? దీని ద్వారా లాభపడాలి అనేటువంటి కోరిక ఎందుకు? ఇది అక్కర్లేదు. విద్యలు కావచ్చు, జనాన్ని ఎంటర్టైన్ చేసేటువంటి ఒక చాతుర్యం కావచ్చు, ఏవీ లేవు కాబట్టి, ఈ రెండిట్లో ఏది లేదు కాబట్టి కథం రాజ్ఞాం ప్రీతిర్మయి భవతి. కాస్తంత పదవి, అధికారము, డబ్బో, జమీందారుత్వమో ఏదో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు నా మీద ప్రీతిని ఎందుకు పొందుతారు? వాళ్ళ ప్రీతి నా మీద ఎందుకు కలుగుతుంది? ఒకవేళ కలిగిందా కలగలేదా అనే సంగతి పక్కన పెట్టేద్దాము. కోహం పశుపతే, నేనెవరో తెలియక నేను అల్లల్లాడుతుంటే, నేనెవరో నాకు తెలియనటువంటి పరిస్థితి ఉండి కోహం who am I అనేటువంటి ప్రశ్నకు సమాధానం రాని పరిస్థితుల్లో నేనుంటే వీళ్ళందరినీ పట్టుకుని నేనేం సాధిస్తాను? నేను అసలు సాధించవలసింది నేనెవరిని అని తెలుసుకుని, నేను ఫలానా వాడిని లేదా నా యొక్క స్వరూపం ఇది, నాకు రాజుగా లేదా నాకు అధిపతిగా ఉండేటువంటి పశుపతి యొక్క స్వరూపం ఇది అని చేస్తే చేస్తే చెల్లియాయి అని తెలుసుకుని దానికి తగ్గట్టుగా నడుచుకుంటే నడుచుకోవాలి. అంతే తప్ప నేను అక్కర్లేని పనులు చేయటమో లేదా లౌకికమైనటువంటి పదవి ఉన్నవాళ్ళ వెంట పడటమో చేయటం అనేది సరికాదు. కోహం పశుపతే, నేనెవరినో నాకు తెలియటం లేదు. ఆ కోహం అనే ప్రశ్నకు సమాధానం వెతుక్కోవటమే నేను ఇప్పుడు చేయవలసినటువంటి పని. కాబట్టి నువ్వు పశుపతివి, అంతవరకు గ్యారంటీ. పశుపతివి అంటే చిన్నపాటి అధిపతివేమీ కాదు, చిన్నపాటి పదం ఉన్నటువంటి వాడివి కావు. పశుప్రాయంగా ఉండేటువంటి అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతూ పశువుల్లాగా ఆహారం కోసం, నిద్ర కోసం లేదా సంతానోత్పత్తి కోసం పరితపించేటువంటి ప్రాణులన్నిటికీ నువ్వు అధిపతివి. అటువంటి నిన్ను నేను పట్టుకుంటాను. నిన్ను పట్టుకుంటాను కాబట్టి నువ్వు నన్ను కాపాడు. ఎందుకు కాపాడవు అంటే పశుమాం, నేను పశువులా ప్రవర్తిస్తున్నాను లేదా అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతున్నాను కాబట్టి నన్ను నువ్వు కాపాడు. పశుమాం పాలయ. పశుమాం పాలయ అనటంలో నేను పశువుని, నువ్వు మాత్రం అలాంటి వాడివి కావు. ఎందుకంటే సర్వజ్ఞ, నువ్వు అన్నీ తెలిసిన వాడివి, నేను ఏమీ తెలియని వాడిని. నాకు కనీసం ఈ స్తుతులు కానీ లేదా నటనం కానీ హాస్యం కానీ రాదు. దానికంటే పై స్థాయిలో ఉండేటువంటి విద్యలు రానే రావు. దానికంటే పై స్థాయిలో ఉండేటువంటి కోహం అనే ప్రశ్నకు సమాధానం నా దగ్గర లేదు. కానీ నువ్వు మాత్రం ఈ విషయాలన్నీ తెలిసిన వాడివి. ఈ విషయాలన్నీ తెలియటంతో పాటుగా వీటికంటే పైన ఉండేటువంటి నీ తత్వాన్ని కూడా తెలుసుకున్నటువంటి వాడివి. కాబట్టి నువ్వు అసలు సిసలు సర్వజ్ఞుడివి, సర్వజ్ఞ. ఇంతేకాదు ప్రథిత, నువ్వు శృతి స్మృతి ఇతిహాస పురాణాదుల్లో ప్రసిద్ధుడిగా ఉన్నావు.
ఏ శృతిని తీసుకున్నా, ఏ వేద భాగాన్ని తీసుకున్నా, ఏ పురాణాన్ని తీసుకున్నా, ఏ ఇతిహాసాన్ని తీసుకున్నా నీ యొక్క మాహాత్మ్యాన్ని, నీ యొక్క గొప్పదనాన్ని చెబుతూనే ఉన్నాయి. కాబట్టి ఇన్ని ప్రమాణాలలో ప్రసిద్ధుడైనటువంటి ఓ పరమేశ్వర ప్రథిత, నాయందు దయతో కృపయా పాలయ విభో, నన్ను పరిపాలించు అనేటువంటి ప్రార్థనను ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చూపిస్తున్నారు. సామాన్యమైనటువంటి చాతుర్యాలు, విశేషమైనటువంటి శాస్త్రాల్లో పరిజ్ఞానం, దానికంటే పై స్థాయిలో ఉండేటువంటి కోహం అనే ప్రశ్నకు సమాధానం ఇవేవీ తెలియనటువంటి, వీటితో వేటితోనూ సంబంధం లేనటువంటి నన్ను సర్వజ్ఞుడవైనటువంటి నువ్వు తప్పనిసరిగా కాపాడవలసిందే. సర్వజ్ఞుడవైనటువంటి నిన్నే నేను తప్పనిసరిగా వేడుకోవలసిందే. అంతే తప్ప మిగతా చిన్న చిన్న పాలకులు, చిన్న చిన్న పతులు వాళ్ళని నేను వేడుకోరాదు, లేదా వారి దగ్గరకు వెళ్ళి వారి ద్వారా లాభాలను పొందేటువంటి ప్రయత్నం చేయనే చేయరాదు అనేటువంటి భావాన్ని మన మనస్సుల్లోకి ఈ శ్లోకం ద్వారా ఆచార్యుల వారు ఎక్కిస్తున్నారు. ఎక్కించటం కోసం మిగతా పదాలన్నీ చక్కగా ఉన్నాయి, కానీ ఈ శ్లోకంలో ఆచార్యుల వారు రేకెత్తించినటువంటి కోహం అనే ప్రశ్న దీనికి ఈ సందర్భంలో సరిగ్గా అమరటం లేదు సరికదా. ఈ కోహం అనేటువంటి ప్రశ్నకు సరి అయిన సమాధానాన్ని కూడా ఈ శ్లోకం ఇవ్వటం లేదేమో అనే సందేహం మనకు కలగవచ్చు. అందుకని ఆ ప్రశ్నకు సమాధానాన్ని అందించే విధంగా శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో ప్రథిత అనేటువంటి పదాన్ని వేసి చూపించారు. శృతుస్మృత్యాదులలో నువ్వు ప్రసిద్ధుడివి అని అనటం ద్వారా శృతులు స్మృతులు ఏ విధంగా పరమేశ్వరుడి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తున్నాయో గనక చూసుకున్నట్లయితే ఈ కోహం అనేటువంటి ప్రశ్నకు సమాధానం లభిస్తుంది అని సూచన చేస్తున్నారు. ఉతైనం గోపాహ అదృశన్ అదృశన్ ఉదహార్య ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినః అని శ్రీరుద్రోపనిషత్తు చెప్తున్నట్లుగా ఈయన అసౌయోవసర్పతి నీలగ్రీవో విలోహిత, తన యొక్క సగుణ స్వరూపంతో కంఠంలో నల్లని మచ్చతో ఆ హాలాహల విషాన్ని మింగకుండా కంఠంలో అట్టుపెట్టుకున్నటువంటి ఒక మచ్చతో ఒక రకమైనటువంటి ఎరుపు రంగు కలిసినటువంటి కాంతితో ఈయన తిరుగుతున్నట్లుగా సగుణ రూపంలో తెలుస్తున్నాడు. కానీ ఈయన గురించి అందరికీ తెలుసు. ఉతైనం గోపా అదృశన్, గోపాలకులు వారు కూడా ఈయన్ని చూశారు. ఉదాహర్య నీళ్లు మోసుకుని తన పొట్టను పోసుకునేటువంటి మహానుభావులు కూడా ఇతన్ని చూశారు.
ఇది అది అనేందుకు ఉతైనం విశ్వాభూతాని, ఈ సృష్టిలో ఉండేటువంటి ప్రాణులన్నీ కూడా ఈ పరమేశ్వరుణ్ణి చూసినాయి. కానీ ఎలా చూసినాయి అంటే సరిగ్గా చూడకుండా, చూసి చూడకుండా చూసినాయి. ఎందుకంటే అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతున్నాయి ఇవన్నీ అని అనుకున్నాం కదా. జీవుడనేవాడే అజ్ఞానంతో కొట్టుమిట్లాడుతున్నాడు. అజ్ఞానంతో కొట్టుమిట్లాడుతున్నాడు కాబట్టి పరమాత్మతత్వాన్ని చూసి కూడా చూసి చూడనట్లుగా ఉన్నాడు. ఆ పరమాత్మతత్వాన్ని గనక సరిగ్గా చూడగలిగినట్లయితే, ఈ అజ్ఞానాన్ని తొలగించుకుని గనక చూడగలిగినట్లయితే సదృష్టో మృడయాతినః, ఆయన దృష్ట, ఒకసారి ఆయన్ని చూస్తే మృడయాతి పరమానందాన్ని అందిస్తాడు. ఇలా అందిస్తాడు అంటే తన తత్వాన్ని అలాగే జీవతత్వాన్ని ఏకం చేసి చూపించి, ఈ జీవ ఈశ్వరులకు ఉండేటువంటి అభేదాన్ని చక్కగా చూపించి, అజ్ఞానం తొలగిపోవడం ద్వారా ఈ పరమేశ్వర తత్వానికి జీవతత్వానికి సహజ స్వభావంగా ఉండేటువంటి అఖండ ఆనందాన్ని అందిస్తాడు అని ఆ మంత్రం చెబుతోంది. ఆ మంత్రంలో ప్రసిద్ధుడైనటువంటి పరమేశ్వరుడే, ఆ పరమేశ్వర తత్వమే జీవుడి యొక్క వాస్తవమైన తత్వం. ఆ జీవుడి యొక్క వాస్తవమైన తత్వమే కోహం అనేటువంటి ప్రశ్నకు సమాధానం. కాబట్టి ఆ సమాధానం నిన్నాశ్రయిస్తే దొరుకుతుందే తప్ప ఇతరులను ఆశ్రయిస్తే నాకేం దొరుకుతుంది? ఆ సమాధానం దొరికితే వచ్చేటువంటి అఖండమైన ఆనందం నిన్నాశ్రయిస్తే దొరుకుతుంది, కానీ చిన్న చిన్న అధిపతులను ఆశ్రయిస్తే నాకేమి దక్కుతుంది అనేటువంటి భావన మన మనసులో బాగా ఎక్కేలా ఆచార్యులు వారు ప్రథిత అనే ఒక 3 అక్షరాల పదాన్ని ఈ శ్లోకంలో గుచ్చి ఉంచారు. గుచ్చి ఉంచడం ద్వారా సూచనలు కూడా చేస్తున్నారు. విద్యలు వచ్చినా రాకపోయినా, టాలెంట్ అనేది ఉన్నా లేకపోయినా దాన్ని చిన్న చిన్న పనులకు ఉపయోగించటం అనేది సరి అయిన పద్ధతి ఏమీ కాదు. దాన్ని దాటి ఆ పరమేశ్వరుడి యొక్క వాస్తవ తత్వాన్ని, తన తత్వంతో కలగలిసినటువంటి ఆ పరమేశ్వర తత్వాన్ని తెలుసుకోవటం కోసం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా ఆ పరమేశ్వరుణ్ణే ఆశ్రయించాలి అనేటువంటి భావనను మన మనసుల్లో మెదిలేలాగా చేస్తున్నారు. మనం ఆచార్యుల వారు చెప్తున్నటువంటి ఈ భావనను గట్టిగా పట్టుకుందాము. మనకేమైనా టాలెంట్ ఉంటే, మనకేమైనా శాస్త్రజ్ఞానం ఉంటే, మనకేమైనా ఇంకా కూడా గొప్ప గొప్ప భావనలుంటే వాటన్నిటినీ కూడా ఆత్మతత్వాన్ని, ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని తెలుసుకోవటంలో వినియోగించుకుందాము. వినియోగించుకుని మన జీవితాలను సార్థకం చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకుందాము. ఓం నమః.